ఆదివారం నిర్వహించిన ఏపీపీఎస్సీ గ్రూప్ టూ పరీక్షల కోసం జిల్లాలోని పరీక్షా కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. Tirupati జిల్లా వ్యాప్తంగా ఆదివారం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పరీక్షలు నిర్వహించారు. అభ్యర్థులు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటలలోపు పరీక్షా కేంద్రానికి వచ్చారు. గ్రూప్ టూ పరీక్షల నిర్వహణకు జిల్లాలో అరవై ఒక్క పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ పరీక్షలకు ఇరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది అభ్యర్థులు హాజరయ్యారు. ముప్పై ఒక్క మంది రూట్ ఆఫీసర్లు, అరవై ఒక్క మంది లైజన్ ఆఫీసర్లను ఏర్పాటు చేశారు. పరీక్షలలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా అధికారులకు ఆదేశించారు. పరీక్ష హాల్లోకి మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వాచ్లు తదితర ఎలక్ట్రానిక్ వస్తువులు అనుమతి లేదని తెలిపారు. అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి హాల్ టికెట్, ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా గుర్తింపు కార్డు తీసుకువచ్చి పరీక్షా కేంద్రాల లోపలికి వెళ్లారు. పోలీస్ బందోబస్తు పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసింది. ఏపీపీఎస్సీ గ్రూప్ టూ పరీక్షలకు హాజరైన అభ్యర్థులకు కేంద్రాల వద్ద త్రాగునీరు, ఓఆర్ఎస్, మెడికల్ కిట్తో పాటు ఒక ఏఎన్ఎంను ఏర్పాటు చేశారు.